ఇప్పుడు చూడకపోతే తర్వాత చూస్తారు. बोलो, क्या खा रहा है?
Golden crispy pork.
Ranveer Singh మీద आप क्या खा रहे हैं? Burger blast, Bobo blast. What is it? Bobo blast, strawberry ice cream. I'm eating cone ice cream. నాకేం లేవు, నాకు no burger, ice cream and chips. ఇంకా నీకు కూడా ఒక వెనిలా పెట్టినా, ఇది తిన్నాక తీసుకుంటాను. వద్దా? మళ్ళీ ఏం చేయాలి వెనిలా?
मैं खा लूंगा।
స్ట్రాబెర్రీ తిను.
वेनिला भी खा लूंगा। आफ्टर ऑल मैं भुक्कड़ ही तो हूँ।
What are you? देखते कोई एक भी आ जाता है।
मेरा Burger तो खत्म नहीं होगा।
I am taking Pranay's burger.
वो Burger भी नहीं है, Burger भी नहीं है।
Pranay's
मैं ले लूंगा थोड़ा।
तो जल्दी खा लिया मैंने।
हाँ, इतना ले लो। बहुत अच्छा Burger है।
ఇలా Burger తీసేసుకుంటున్నా నేను. హాయ్. मेरा है, मुझे दे दो. हाय बोलो, hi.
Hi.
Hi, how are you?
How are
Hi. Someone is watching us. Hi.
నా చూపి.
చూపి. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరు? McDonald's వచ్చాము ఈరోజు, సండే కాబట్టి Sunday special weekend plan. చూపించద్దా నేను? I will show you again.
1
మనకి 4000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వ్యూస్ లేవు. ఏం చేద్దాం?
Last one. Explode Ranveer Singh meal. We are eating crispy, golden crispy Ranveer Singh meal in McDonald's. ఎంత అయిందిరా bill? 625.
మేము వేరే వాళ్ళు మనల్ని చూస్తున్నారు అక్క.
Ice cream 725.
ఆఫ్ చేసారు జీబీ న్యూస్ అప్పుడు మనల్ని చూస్తున్నారు ఎంత
Who is seeing?
చంపేస్తారు.
No one is seeing. మనకు మన లైవ్ ఛానల్ కదా, మన వీడియో మనం చేస్తే వాళ్ళకేం ప్రాబ్లం? హాయ్ బోలో. Hi, I'm eating
I'm eating golden crispy pop.
golden crispy pops. Today it's our weekend plan.
And we will go to Domino's after this.
No one is there.
Off off.
ఉండాలి. 5 minutes అయితే నేను బంద్ చేసేస్తా. Okay, only 20 seconds remaining. కానీ ఇవంతా టేస్ట్ లేవు నాన్న. ఫ్రెంచ్ ఫ్రైస్ బాగున్నాయి, ఇవి క్రిస్పీ పాప్స్ అని చిన్న చిన్నగా ఇచ్చారు, అంత టేస్ట్ లేవు. Okay friends, bye bye. Like, share, subscribe our channel. నువ్వు కూడా చెప్పినానా? నువ్వు కాదు.
Bye bye. Like and subscribe and comment
About our weekend plan.
about our weekend plan.
Bye bye.
Bye bye.
Bye bye friends, bye.
You happy now?
నాకే వచ్చినాయి. హాయ్ హాయ్, బాగున్నారా?
Happy father.
నాకు ఇవి దొరికింది. Hi, hello. Yes, మనం ఎలా మెసేజ్ చేయొచ్చు? నాకు రాదు. Yes, I'm good, బాగున్నాము.
Strawberry.
మా బాబు మెసేజ్ రిప్లై ఎలా ఇవ్వాలో నాకు రావట్లేదు. Live.
నాకు చెప్తున్నారా?
Yes. Hi Chintu, hi బోలో. Hi uncle.
Uncle.
Hi. He is not telling. Hi. McDonald's Delhi Narayana place కదా? No, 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 Janakpuri district centre. District centre McDonald's.
Boba blast बहुत अच्छा लगा।
McDonald's district centre. Weekend కదా, పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చాము. చలో. ఎస్, బోబా బ్లాస్ట్ తాగనా నేను కొంచెం? స్మైల్ డ్రింక్ కొంచెం తాగాలి కదా. బాయ్. మా దగ్గర మైక్ లేదండి, మా యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ అవ్వలేదు, మైక్ లేదు, స్టాండ్ లేదు, ఏం లేదు. హాయ్ సౌమ్య. మా హస్బెండ్ సార్ ఇంట్లో ఉన్నారు. Sir weekend plan taking rest. మీరేం చేస్తున్నారు? weekend ప్లాన్ ఏంటి? weekend ప్లాన్ ఏంటి? మీరు కూడా సండే రెస్టేనా? హాయ్ రా. హాయ్ సౌమ్య అక్క. సౌమ్య అక్క హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ సౌమ్య అక్క, how are you?
హాయ్ సౌమ్య అక్క. How are you?
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగుందా మూవీ? కింద మూవీ వెళ్ళానంట, బాగుందా? మా లాంగ్ వీడియోస్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అలాగే మా ఛానల్ని. యావరేజ్ ఓకే. కెచప్ ఓపెన్ చేసి పైన అంటుంది, నువ్వు అంటే చెప్పు. ఇక్కడ రా నాన్న, ఇద్దు ఇక్కడ రా, చిన్నోడు ఇక్కడ రా, ఇక్కడ రా. అక్కడైతే వేరే వాళ్ళు కనిపిస్తారు మళ్ళీ రా, మళ్ళీ వాళ్ళకెందుకు ఇబ్బంది. హాయ్ అక్క, బాగున్నాను, బాగున్నాను అను.
బాగున్నాను.
అలవాట్ల పొరపాటు, మీరు సబ్స్క్రైబ్ చేశారని తెలుసు, అలవాట్లో పొరపాటుగా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను.
తీసుకో కెచప్. ఏం ఐస్ క్రీమ్ తింటున్నావు? స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ.
అక్క బాగున్నాను అను. సౌమ్య అక్క నేను బాగున్నాను.
సౌమ్య అక్క నేను బాగున్నాను.
ఏమైంది? ఇంకేంటండి, ఇంకేం ప్లాన్స్?
देखा
ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటి?
हाँ
డిన్నర్?
हाँ भाई, लग गया चिकन तेरे मुंह में।
చికెన్ చికెన్ Burger తింటున్నాం కదా, chickenbiryani. మేము చికెన్ Burger తింటున్నాం.
चिकन Burger, वो चिकन पैटी KFC जैसा चिकन लग रहा था, KFC का चिकन लग रहा था।
KFC chicken లాగా ఉందంట chicken burger, French fries and Bobo Blast drink మా స్పెషల్. ఓకే అండి, బాయ్ బాయ్ బాయ్. మరి వెళ్ళిపోదాం, లైవ్ కట్ చేద్దామా లేకపోతే ఇంకా కొంచెం ఉందామా?
बाय। नहीं, थोड़ी देर के बाद फिर से डोमिनोज में करेंगे।
डोमिनोज जाएंगे या नहीं?
जाएंगे।
पैसे
कैसे है ना?
पैसे सारे आज ही खर्च हो जाएंगे।
कर दे डोमिनोज, डोमिनोज का
डोमिनोज जाए और सीधा घर जाए।
का बता।
బాయ్. మేము ఇప్పుడు
चार डोमिनोज వెళ్ళాలి.
లేకుంటే ఇంటికి వెళ్ళాలా? McDonald's నుండి మేము డొమినోస్ వెళ్ళాలా లేకుంటే ఇంటికి వెళ్ళిపోవాలా చెప్పండి. మిమ్మల్ని అడగమంటున్నారు వీళ్ళు కూడా. ఈరోజే డబల్ ఖర్చు అయిపోతుంది. ఏ ఐస్ క్రీమ్ రా ఇద్దు. మీరు వస్తారా డొమినోస్, ఢిల్లీ డొమినోస్?
अब रियल बोबा फ्लैश लगवा।
వీడికి తీసుకొని రా, వాళ్ళు కనిపిస్తారు. ఇక్కడ రా, నువ్వు ఇక్కడికి వచ్చేసి మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళు కనిపిస్తారు. మా ఐస్ క్రీమ్ అంతా అయిపోయింది. ఇద్దు కమ్ here.
हो गया।
ఢిల్లీలో ఉంది డొమినోస్, మీరు రండి ఢిల్లీకి. డొమినోస్ కాల్ కూడా వస్తుందండి, ఏమన్నా తీసుకెళ్దాం, తీసుకెళ్దాం. రీకనెక్టింగ్.
Live. ఇంటికి వెళ్ళిపోమంటున్నారు. డామినోస్ కొద్దు, డబ్బులు వేస్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోమంటున్నారు. ఆల్రెడీ 700 అయి నో, వాళ్ళు ఏమంటున్నారు, మేము వస్తామంట డామినోస్. నో, పైసలు అయిపోతాయి, మనీ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోండి అంటున్నారు. ఆల్రెడీ 700 ఖర్చు అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతాం.
625 हुए।
ఐస్ క్రీమ్ 100 హువా, మతలబ్ 725. ఇంటికి వెళ్ళిపోతాం మేము. ఇంటికి వెళ్ళిపోమంటున్నారు వాళ్ళు కూడా, ఇంటికి వెళ్ళిపోండి అంటున్నారు. ఆల్రెడీ MCdonalds ఈరోజు weekend ప్లాన్ అయిపోయింది. వస్తాము, వస్తాము కాదు, వస్తాము అంటున్నారు.
आइसक्रीम बन रहा है ये आइसक्रीम।
ఐస్ క్రీమ్ సోడాలు ఎవరైనా ఐస్ క్రీమ్ అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోండి అని కమెంట్ చేయండి. నో డామినోస్. డొమినోస్ పోతే ఇంకా 700 800 అయిపోతుంది, 1000 అయినా అయిపోతుంది.
అక్కడ 200.
200 అంటాం, పోతే ఆడ బిల్ ఏమో ఎక్కువ అయిపోతుంది. So no, we're going home after McDonald's.
Boba, अब ये Boba लग रहा है ना, Boba. अभी बोबा ब्लास्ट लग रहा है। बोबा ब्लास्ट कैसे लगा रही है?
నేను ఐస్ క్రీమ్ తినండి ప్రశాంతంగా, ఇంటికి వెళ్ళిపోతాం. నో, నెక్స్ట్ వీక్ వద్దాంలే డామినోస్. ఓకే, నెక్స్ట్ వీక్ వద్దాం. నెక్స్ట్ వీక్ వెళ్దాం Domino's. Thank you, thank you very much.
एक Second,
एक सेकेंड. हाँ, पर्स में क्या है?
एक चीज है,
क्या है पर्स में?
एक बार दिखाना,
पर्स में क्या है?
एक बार ये पैन का बैग
पीछे जा रहा है ये, पीछे पीछे क्यों जा रहा है? पीछे पीछे क्यों जा रहा है?
बाय। ये Bye, thank you.
చలో బాయ్, thank you. Bye. ఒక్కడే తింటున్నావు మరి నాకు उनको भी चाहिए क्या बोलेंगे? ఏం చెప్పాలో అర్థం కావట్లేదంట. I don't know అంటున్నాడు.
నాకు తెలీదు అను.
నాకు తెలియదు.
నాకు తెలియదు.
నాకు తెలియదు.
నీకు తెలుగు వచ్చా? कुछ भी नहीं बोलेगा तो, कुछ भी नहीं बोलेगा तो मैं आके खा लेगा सब कुछ।
ठीक है।
ठीक है, खा लो। ठीक है बोल रहे, खा लो।
हाँ। बहुत सारे बोबा है।
बहुत सारा जल्दी जल्दी है ना वो। పళ్ళు పోయినాయి, రావట్లేదు ఇంకా. ఇప్పుడు ఇప్పుడు వస్తుంది ఒకటి పండు. दो गिरा दिया इन्होंने, दो दो जल्दी। నా దగ్గర కూడా ఉన్నాయి.
ना बोबा बोल, बोबा।
Shy person, active person, shy person, shy. సిగ్గు సిగ్గు సిగ్గుపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు.
पर्सन।
చలో. మళ్ళీ అంటున్నా ఏమన్నా? మీకు లేదు ఐస్ క్రీమ్ లేదు, మా దగ్గరే ఒకటే ఉంది. లేదు, మీకు ఐస్ క్రీమ్ అయిపోయింది. ఐస్ క్రీమ్ కావాలి, ఫినిష్ అయిపోయింది. చలో బాయ్, thank you, bye.